ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట గ్రామంలో త్రాగడానికి నీళ్లు రావడం లేదంటూ మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డుపైన నిరసన వ్యక్తం చేశారు. త్రాగడానికి ప్రత్యామ్నాయంగా వదులుతున్న నీళ్లు చాలా ఉప్పుగా ఉన్నాయని, త్రాగడానికి వీలు కావడం లేదని, గ్రామ పొలాల్లో ఉన్న రైతులు బోరుల దగ్గరకు వెళ్లి నీళ్లు తీసుకురావడానికి వెళితే రైతులు కూడా ఖండిస్తున్నారని, మేము జీవనోపాధి కోసం పరిగి దగ్గర గల గార్మెంట్స్కు ఉదయాన్నే వెళ్లి సాయంత్రం దాకా రాలేమని, పనికి వెళితే తప్ప మా కుటుంబాలు బ్రతకడం కష్టం, నీళ్లు తెచ్చుకోవాలో పనికి వెళ్ళాలో అర్థం కాక ఇబ్బందులకు గురవుతున్నాం. ఈ తరుణంలో మాకు వేరే దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకొని రావడానికి చాలా కష్టంగా ఉంది. మాకు త్రాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. త్రాగడానికి నీళ్లు లేకపోతే నిత్యం అవసరంగా వాడుకోవడానికి మరి చాలా ఇబ్బంది పడుతున్నామని మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే అధికారులు స్పందించి మా గ్రామానికి త్రాగడానికి నీళ్లు ఇవ్వాలని ప్రాధేయపడ్డారు.
మా ఊర్లో నీళ్ళు లేవు, తాగే నీళ్ళు, ఉప్పు నీళ్ళు కూడా లేవు. తాగేకి చాలా ఇబ్బందిగా ఉంది నీళ్ళు. వారం పైన 15 దినాలు అయితే ఆ నీళ్ళే లేవు మాకు.
మాకు ఎవరికి చెప్పినా పట్టించుకోలేదు. రోడ్డు వేసినారు, అది కూడా సరిలేదు, దానికి నీళ్లు కూడా వేయలేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది వాటర్కి. చాలా ఉప్పు నీళ్ళు అవి తాగినా కూడా చాలా మందికి బాగలేకుండా అయిపోతుంది, హాస్పిటల్కి పోతా అన్నారు. మాకు నీళ్ళు మాత్రం మంచి నీళ్ళు కానే కావాలా.
నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది మా ఊర్లో. నీళ్లు లేక వారం 10 రోజులు అయింది. నీళ్లు మాకు అవసరం ఉంది, నీళ్ళు కానే కావాలా. మేము బోర్లు దాకా ఆటికి ఇటుకి చేనులంటే రానీరు రైతులు ఆటికి పోయి ఎత్తుకొచ్చుకున్నా కానీ ఆలుకోవడం లేదు నీళ్లు. మాకు నీళ్ళు అవసరం ఉంది, రానే రావాలా.
ఎక్కువ ఎందుకంటే మా ఊర్లో ఒకే బోర్ ఉండేది, ఏం లేవు ప్రాబ్లమ్స్. వాటర్ అన్ని పైప్స్ అన్నీ వెళ్ళిపోయినాయి ఎక్కడ చిక్కితే అక్కడ. మాకు నీళ్ళు కానే కావాల. వారం రోజులు అవుతుంది. మేము పొద్దున్నే డ్యూటీకి పోయే వాళ్ళం. మేము ఎక్కడంటే అక్కడ పొద్దున్నే నీళ్ళు కావాలంటే మేము ఎక్కడికి పోవాలా? నైట్ 11కి వస్తుంది, పొద్దున్నే 11కి వస్తుంది, ఎక్కడికి పోవాలా?
సచివాలయం ఇక్కడే ఉంది కదమ్మా.
సచివాలయం ఉంటే అన్న మేము పోవాలి కదన్నా, మేము డ్యూటీకి పోవాలి కదన్నా.
ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదా మీరు?
ఇన్ఫార్మ్ చేసినాం కదన్నా.
మరి ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మోటార్ రీబోర్ చేపిల్లంటున్నారు.
ఏం చెప్తున్నారు వాళ్ళు?
రీబోర్ చేపిల్లంట.
రీబోర్ ఎన్ని రోజులు అవుతుందంట?
ఎన్ని రోజులు అవుతుందంటే రేపు ఈ రోజు అన్నారు, ఈ రోజు రాలేదు రీబోర్కి.
ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా ప్రాబ్లం ఇది?
ఒక వారం నుంచి.
వారం నుంచి. మరి నీళ్ళు ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు మీరు?
మేము బాయిల దగ్గరికి పోయి, బోర్ల దగ్గరికి పోయి తీసుకొచ్చుకునే పోతే ఆడవాళ్ళు రైతులు మేము నీళ్లు పారాల మాకు, మేము ఇప్పుడు అయ్యలేదు, పంటలు పెట్టుకున్నాం, మాకు పంటలకు వద్దా, మీరు ఇట్లా వస్తారు అంటారు. మేము ఎక్కువ జనం వస్తే ఆఫ్ చేసేస్తున్నారు.
వాళ్ళు ఎక్కువ జనం వస్తే ఆఫ్ చేస్తారు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమి?
మాకు నీళ్ళు కావాలా, రీబోర్ కానీ మాకు రేపే కానీ నీళ్ళు వచ్చేటట్లు చేయాలంతే.
నీళ్ళు కావాలి.